నిన్న అదే విధంగా ఒక గంట ముందు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి మన దరిద్రం ఏంటంటే ఇట్లాంటి వాళ్ళు కేంద్ర హోంశాఖ మంత్రులు ఉండడం కేంద్ర మంత్రి వర్గాలలో ఉండడం అట్లా చెప్పాల్సిన దౌర్భాగ్యం మనకు ఏర్పడింది పదవులు ఉన్నాయి కాబట్టి చెప్పాలి తప్పదు ఈ ఫోన్ ట్యాపింగ్ అంశానికి సంబంధించి రేవంత్ రెడ్డి పెట్టిన ఒక చెత్త కేసుకు సంబంధించి ఆయన ఏదో పోయి అక్కడ సాక్ష్యం ఇవ్వడానికి పోయి బయటకు వచ్చిన తర్వాత మాట్లాడిన మాటలు గంటకు ముందు కరీంనగర్లో మాట్లాడుతూ మాట్లాడిన మాటలు చూస్తే ఒక విషయం నిర్ధారణ అయింది ఏంటంటే బండి సంజయ్ని పిచ్చాసుపత్రిలో జాయిన్ చేయాల్సిన సమయం మాత్రం ఖచ్చితంగా వచ్చిందని ప్రజలు భావిస్తూ ఉన్నారు సమయం సందర్భం లేకుండా నోటికొచ్చినట్లు పిచ్చివాగుడు వాడడం అనేది ఈ బండి సంజయ్కి అలవాటైపోయింది ఎంత వస్తే అంత పేపర్లల్లో హెడ్ లైన్ కోసము ఏదో సంచలనంగా మాట్లాడినామని చెప్పి చెప్పుకోవడం కోసము సోషల్ మీడియాలో లైకుల కోసం మాట్లాడే దౌర్భాగ్య స్థాయికి నీచమైన స్థాయికి ఇటువంటి నాయకులు దిగజారడం అనేది చాలా బాధాకరం